నాన్న నాన్న కోసం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది మిత్రులారా. ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా జీవితాంతం మీకోసం కష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మీ నాన్న మాత్రమే మిత్రుడా. అంతటి గొప్ప వ్యక్తి కోసం నేను ఈ రోజు మీ ముందుకు మాట్లాడడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు Umashankar, ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్ అండి.
దీన్ని మాత్రమే నీకివ్వగలం.
20 ఏళ్ళు నిన్ను తన గుండెల్లో పెట్టుకొని నీ అరికాలకు ముళ్ళంటకుండా తన భుజాలపై నీ బరువును మోస్తూ నీ ఏలు పట్టుకొని నడక నేర్పుతాడే నాన్న ఎంత గొప్పవాడో మిత్రమా. నాన్న కోసం ఒక చిన్న కథ చెప్తా. అది ప్రతి ఇంటిలో జరిగే సంఘటనే మిత్రులారా. ఒక పేదవాడైన నాన్న రోజు కూలికి వెళ్తుంటాడు.
ఇది
ఆ కూలికి వెళ్లే సమయంలో నాన్నకి చెప్పులు తెగిపోతాయి.
దీన్ని మాత్రమే నీకివ్వగలం.
ఆ చెప్పులు తెగిపోతే నాన్న ఆ చెప్పులు పక్కన పెట్టి అలాగే పనిచేసి ఆ రోజు నడుచుకుంటూ ఇంటికి వస్తాడు. ఆ నడుచుకుంటూ ఇంటికి వచ్చే దారిలో నాన్నకి రౌతు దెబ్బ తగిలి కాలికి రక్తం చాలా రక్తం కారుతూ పోతుంది. అయినా కానీ దాన్ని బాధను దిగమింగుకొని నాన్న ఆటో ఎక్కితే డబ్బులు ఎక్కడ ఖర్చు అయిపోతాయో, ఈ డబ్బులు నా పిల్లలకు దేనికన్నా పనికొస్తాయని చెప్పి ఇంటికి అలాగే నడుచుకుంటూ వస్తాడు.
ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ భార్య, అయ్యో చెప్పులు కొనుక్కోవద్దయ్యా అంటే రేపు కొనుక్కుందాం లేవే అని అంటాడు. అంతలో కొడుకు పరుగు పరుగున ఉరికొచ్చి, నానా నానా నాకు షూ కావాలి, మా స్కూల్లో అందరికీ షూ ఉంది, నన్ను చూసి ఏలన చేస్తున్నారు నానా అని ఆ పిల్లాడు నాన్నతో అంటుంటాడు.
ఇది
అప్పుడు నాన్న చాలా బాధపడుతూ, నా అవసరానికంటే నా పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యం, నా పిల్లలు ఒకరి దగ్గర చిన్న చూపు కాకూడదని చెప్పి తన అవసరాన్ని పక్కన పెట్టి నాన్న పిల్లాడికి పొద్దున కొత్త షూ కొనిచ్చేస్తాడు.
దీన్ని మాత్రమే నీకివ్వగలం.
చూశారా మిత్రులారా, ఆ పిల్లగాడు అప్పుడు ఆ సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. ఆ పిల్లాడి సంతోషాన్ని చూసి నాన్న ఎంతో ఆనందాన్ని పొందుతాడు, తన బాధను కూడా మర్చిపోతాడు.
ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
అంతటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నాన్న మాత్రమే మిత్రులారా. మీరు ఒక్కసారి మీ నాన్న పడుకున్నాక తన పాదాలను ఒక్కసారి చూడండి మిత్రులారా, అవి ఎంత పగిలిపోయి ఉన్నాయో. అలాంటి తల్లిదండ్రులను ఈ సమాజంలో ఎంతమంది గౌరవిస్తున్నారో ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి మిత్రులారా. నీకు ఈ సమాజాన్ని పరిచయం చేసింది నానా, నువ్వు ఈ సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పింది నానా, నీకంటే 30 ఏళ్ల ముందు పుట్టి ఈ సమాజాన్ని చూసింది నానా, నీకు చదువులు చదివించి మంచి ఉద్యోగాలు ఇప్పించి నీకు పెళ్లి చేసి తన కష్టపడి సంపాదించిన ఆస్తిని కూడా నీకు రాసి ఇస్తే చివరికి వాళ్ళని వదిలేసి వెళ్తున్నావే.
దీన్ని మాత్రమే నీకివ్వగలం.
ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా మిత్రులారా? తన కడుపు చీల్చుకొని జన్మనిచ్చిన తల్లిని, తన గుండెలపై పెట్టుకొని పెంచిన తండ్రిని అదే గుండెలపై తంతు ఇప్పుడు నడి రోడ్ల మీద వృద్ధాశ్రమాల దగ్గర వదిలేసిపోతున్న కొడుకులు కూతుళ్ళు ఉన్న సమాజంలో ఉన్న మన మిత్రులారా, ఒక్కసారి ఆలోచించుకోండి.
దీన్ని మాత్రమే నీకు ఇవ్వగలం.
ఎంతటి దౌర్భాగ్యమో, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచించుకోండి. పాశ్చాత్య పోకడాలతో దూసుకుపోతున్న ఓ సమాజమా, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు సిగ్గుతో తలదించుకునే మనుషులున్నారు ఇక్కడ. చివరిగా ఒక మాట,
దీన్ని మాత్రమే నీకు ఇవ్వగలం.
మీ తల్లిదండ్రులు జీవితమంతా మీకోసం చేసి చేసి అలసిపోయిన రెక్కలతో నీ ముందున్నారు. వాళ్ళు ఇంకెన్నాళ్ళు ఉంటారో కూడా తెలియదు మిత్రులారా. ఈ ఉన్న 4 రోజులు వాళ్ళని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్, జై భారత్, వందే మాతరం.